కందిపప్పు అండి. కందిపప్పు రెండు కప్పులు తీసుకున్నాను. అందులో రెండు పచ్చిమిరపకాయ, రెండు టమాటా ముక్కలు, కొద్దిగా పసుపు వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం తగినంత వేసుకోండి. దాంట్లో పొనగంటి ఆకుని కట్ చేసి ఇలా కడుక్కున్నా నేను. ఆ కడుక్కున్న ఆకంతా కుక్కర్లో వేస్తున్నాను. కుక్కర్లో ఒక నాలుగు ఐదు విజిల్స్ వచ్చే వరకు పెడితే బాగా మెత్తగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. సో అలా కుక్కర్లో వేసి నాలుగు ఐదు విజిల్స్ వచ్చాక దాంట్లో నేను కొద్దిగా వాటర్ యాడ్ చేశాను, బాగా గట్టిగా ఉంటుందని. ఆ పప్పుని పోపు వేస్తున్నాను. ఆయిల్ వేసి, ఎల్లుల్లిపాయ వేసి, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఎండుమిర్చి లేదు నా దగ్గర, సో కరివేపాకు వేసుకున్నాను. అప్పుడే మా ఇంట్లో కరెంట్ పోయింది, ఉప్పు వేయడం మర్చిపోయాను, అందుకే ఉప్పు వేసాను. దాంట్లో పోపు వేసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో పప్పు, అసలు చాలా బాగుంటుంది పొనగంటి పప్పు. మీరు కూడా ట్రై చేయండి. Thank you.